హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము చికెన్ పులావు ఎలా చేసుకోవాలో వీడియో చేసి చూపెడుతున్నానండి. ఈ వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే పర్ఫెక్ట్ కొలతలతో అర్థమవుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను ఈ గ్లాస్తో 4 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకున్నాను. 1 కేజీ బాస్మతి రైస్, 1 కేజీ బాస్మతి రైస్కి 1 కేజీ చికెను తీసుకోవాలి. చికెన్ శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో 3 స్పూన్ల కారము, 2 స్పూన్లు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా పట్టింది వేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల చికెన్ మసాలా వేసుకోవాలి. ఇది చిన్న స్పూన్ అండి, చిన్న స్పూన్తో వేసుకుంటున్నాను. ఇందులో 1 స్పూను పసుపు, స్పూనున్నర సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలపడం వలన చికెన్కు మసాలా అనేది మంచిగా పడుతుంది. కలిపి పెట్టిన దాన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కకు పెట్టుకొని బిర్యానీ అండి తీసుకున్నానండి. నేను ఇందులో 5 పావుల ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు మందపాటి గిన్నె ఏదైనా తీసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో అన్ని గరం మసాలాలు వేసుకోవాలి. వేసుకొని సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగ, పట్టా, సాజీరా, ఇలాచి, బగారాకు, జాజి మొగ్గ, జాపత్రి, అనాసపు. ఇందులోనే మనము ఆనియన్ కూడా వేసుకొని 4-5 పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలండి. ఇలా పుదీనా కొత్తిమీర వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టిన చికెన్ కూడా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి చికెన్ ఉడికేటప్పుడు. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఒక 5-6 నిమిషాల పాటు చికెన్ అనేది ఉడికిపోయింది. చూస్తున్నారు కదండి, 75% దాకా ఉడికిందండి. ఇప్పుడు మనము రైస్ని వేసుకోవాలండి. మనం కడిగి పెట్టాం కదా రైస్ను, వాటర్ లేకుండా వంపి డైరెక్ట్ ఇందులో రైస్ను వేసుకొని ఈ రైస్ను కూడా ఒక 2 నిమిషాల పాటు ఇలా చికెన్తో కలిపి మెల్లగా కలపాలండి. బాస్మతి రైస్ కదా, విరుగుతాయి, స్లోగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే మనము హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. 2 పెద్ద సైజు నిమ్మకాయ రసం పిండి పెట్టాను, ఆ రసాన్ని కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ అనేది వేసుకోవాలి బిర్యానీ కోసము. బాస్మతి రైసు 4 తీసుకున్నాం కదండి, 4గిటికి 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. రెండిటికి 3 చొప్పున వేసుకొని మరొకసారి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులో టమాటాను మనము మిక్సీలో టమాటా పేస్ట్ చేసుకోవాలండి. ఈ టమాటా పేస్ట్ వేయడం వల్ల చికెన్ పులావ్ అనే టేస్ట్ చాలా బాగుంటుందండి. టమాటా డైరెక్ట్ వేయకూడదు, ఇలా గ్రేవీ చేసి వేయడం వల్ల చాలా బాగుంటుంది. పైనుంచి కొంచెము బిర్యానీ మసాలాను వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు కొంచెము ఉమ్మగిల్లడానికి మనము పెంక మీద పెట్టేసి పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు అన్నం అనేది ఉమ్మగిలనివ్వాలండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు పర్ఫెక్ట్గా చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ చికెన్ పులావ్ అంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదండి, అందరూ ఇష్టపడతారు. సండే వచ్చినప్పుడు, పండగలు వచ్చినప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి స్పెషల్ చేసి పెట్టమని అంటారు కదా, అలా అడిగినప్పుడు మీరు ఇలా చికెన్ పులావ్ చేసి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ మీతో చేయించుకొని తింటారండి. అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అందరూ ఈ వీడియో చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. Please like and subscribe. మీరు చేసే ఈ చిన్న సపోర్టు నాకెంతో అవసరం అండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన చికెన్ పులావ్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you for watching.